మెరుగైన జీవన పరిస్థితులు, మంచి ఆదాయం, ప్రశాంతమైన జీవితం. విదేశాల్లో స్థిరపడాలనుకునేవారు ముందుగా చూసేవి ఈ మూడు అంశాలే. అయితే అభివృద్ధి చెందిన దేశాలైన అమెరికా, కెనడా, న్యూజిలాండ్తో పాటు యూరప్లోని Britain, Germany, France, Sweden, Norway వంటి దేశాలకు వలసపోతుంటారు. విద్యార్థులుగా వెళ్లి కొందరు, వృత్తి ఉద్యోగాలతో మరికొందరు ఆయా దేశాలకు వెళ్లి అక్కడే స్థిరపడతారు. ఈ వలసలు ఎక్కువగా మూడవ ప్రపంచ దేశాల నుంచి, అంటే అభివృద్ధి చెందుతున్న అలాగే పేద దేశాల నుంచి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా భారత్ నుంచి అత్యధిక సంఖ్యలో విదేశాలకు తరలిపోతున్నారు. అంతేకాదు, డబ్బున్న మిలియనీర్లు కూడా ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో దేశం నుంచి విదేశాలకు ఎగిరిపోతున్నారు. అయితే పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. పలు అభివృద్ధి చెందిన దేశాలలో కూడా ఇప్పుడు ఆర్థిక సంక్షోభాలు పెరిగిపోయాయి. సామాజిక, ఆర్థిక, జీవన పరిస్థితులు మునుపటిలా లేవు. ఈ నేపథ్యంలో ఐరోపాలో స్థిరపడాలనుకునే భారతీయులకు ఆకర్షణీయంగా కనిపించే దేశాల పట్ల క్రమంగా ఆసక్తి తగ్గిపోతోంది. ఉదాహరణకు స్వీడన్నే తీసుకుంటే ప్రస్తుతం ఇక్కడి భారతీయులు దేశం నుంచి బయటకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. స్టాటిస్టిక్స్ స్వీడన్ లెక్కలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. 2024 జనవరి నుంచి జూన్ మధ్యకాలంలో స్వీడన్కు వచ్చిన భారతీయుల కంటే ఈ దేశాన్ని వీడిన భారతీయుల సంఖ్యనే ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ఐరోపాలో స్థిరపడాలనుకునే భారతీయులకు ఆకర్షణీయంగా కనిపించే దేశాల పట్ల క్రమంగా ఆసక్తి తగ్గిపోతోంది. ఈ 6 నెలల కాలంలో 2,837 మంది భారత్లో జన్మించిన వారు స్వీడన్ను విడిచిపెట్టి వెళ్లారు. గత ఏడాది ఇదే కాలంలో పోలిస్తే ఇది 171% ఎక్కువ. భారతీయులు స్వీడన్ను విడిచిపెట్టడానికి ఖర్చులు రోజురోజుకు పెరుగుతూ ఉండటం, అందుబాటు ధరల్లో ఇళ్లు లభించకపోవటం వంటివే ప్రధాన కారణాలు. పైగా ఇటీవల స్వీడన్కు చెందిన పలు కంపెనీలు లేఆఫ్లు ప్రకటించాయి. ఆ తర్వాత కొత్త ఉద్యోగాలు వెతుక్కోవటం కష్టంగా మారటంతో కొందరు స్వీడన్ను వీడుతున్నట్టు తెలుస్తోంది. ఇక వర్క్ పర్మిట్ల విషయంలో ఇటీవల స్వీడన్ ప్రభుత్వం నిబంధనలను కఠినతరం చేయటం, జీవిత భాగస్వాములకు ఉద్యోగాలు దొరకటం కష్టంగా మారటం కూడా చాలామంది దేశం వీడటానికి కారణాలు.